నమస్కారం. జ్యోతిష్యపరంగా నక్షత్రం వృక్షాలు. జన్మ నక్షత్రం, జన్మ నక్షత్రము అశ్వని, మీ నక్షత్ర వృక్షము జీడి మామిడి. జన్మ నక్షత్రము భరణి, మీ నక్షత్ర వృక్షము ఉసిరి చెట్టు. జన్మ నక్షత్రము కృత్తిక, మీ నక్షత్ర వృక్షము ఔదుంబరం. జన్మ నక్షత్రము రోహిణి, మీ నక్షత్ర వృక్షము నేరేడు. జన్మ నక్షత్రము మృగశిర, మీ నక్షత్ర వృక్షము చండ్ర. జన్మ నక్షత్రము ఆరుద్ర, మీ నక్షత్ర వృక్షము రేల చెట్టు. జన్మ నక్షత్రము పునర్వసు, మీ నక్షత్ర వృక్షము వెదురు చెట్టు. జన్మ నక్షత్రము పుష్యమి, మీ నక్షత్ర వృక్షము రావి చెట్టు. జన్మ నక్షత్రము ఆశ్లేష, మీ నక్షత్ర వృక్షము నాగకేసరి. జన్మ నక్షత్రము మఖ, మీ నక్షత్ర వృక్షము మర్రి చెట్టు. జన్మ నక్షత్రము పుబ్బ, మీ నక్షత్ర వృక్షము మోదుగ చెట్టు. జన్మ నక్షత్రము ఉత్తర ఫాల్గుని, మీ నక్షత్ర వృక్షము జువ్వ చెట్టు. జన్మ నక్షత్రము హస్త, మీ నక్షత్ర వృక్షము కుంకుడు చెట్టు. జన్మ నక్షత్రము చిత్త, మీ నక్షత్ర వృక్షము మారేడు చెట్టు. జన్మ నక్షత్రము స్వాతి, మీ నక్షత్ర వృక్షము మద్ది చెట్టు. జన్మ నక్షత్రము విశాఖ, మీ నక్షత్ర వృక్షము నాగవల్లి. జన్మ నక్షత్రము అనురాధ, మీ నక్షత్ర వృక్షము పొగడ. జన్మ నక్షత్రము జ్యేష్ఠ, మీ నక్షత్ర వృక్షము దేవదారు. జన్మ నక్షత్రము మూల, మీ నక్షత్ర వృక్షము వేగిస. జన్మ నక్షత్రము పూర్వాషాఢ, మీ నక్షత్ర వృక్షము నిమ్మ. జన్మ నక్షత్రము ఉత్తరాషాఢ, మీ నక్షత్ర వృక్షము పనస. జన్మ నక్షత్రము శ్రవణం, మీ నక్షత్ర వృక్షము తెల్ల జిల్లేడు. జన్మ నక్షత్రము ధనిష్ట, మీ నక్షత్ర వృక్షము జమ్మి. జన్మ నక్షత్రము పూర్వభాద్ర, మీ నక్షత్ర వృక్షము మామిడి చెట్టు. జన్మ నక్షత్రము ఉత్తరాభాద్ర, మీ నక్షత్ర వృక్షము వేప చెట్టు. జన్మ నక్షత్రము రేవతి, మీ నక్షత్ర వృక్షము ఇప్ప చెట్టు. జన్మ నక్షత్రము శతభిషం, మీ నక్షత్ర వృక్షము అరటి చెట్టు. ధన్యవాదములు. నమస్కారం.